ఎలా ఉంటుందో, ఎలా ఉండబోతుందో అస్సలు ఐడియా లేదనమాట. దీని స్పెషాలిటీ ఏంటో చూద్దాము. ఒక్కటే చిన్న వెలితి,
గొప్ప మంత్రమేది, గొప్ప దేవుడు ఎవరు, గొప్ప గురువు ఎవరు?
మొత్తం తమిళనాడు తమిళ వైబ్స్ అన్నీ వస్తాయి అన్నమాట. Hi hello, welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి కార్లోనే స్టార్ట్ చేశాను. సో మేము ట్రావెలింగ్లో ఉన్నాము, ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది మీకు thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది. సో ప్రీవియస్ వ్లాగ్ నేను సువాసిని నోము గురించి పోస్ట్ చేశాను. చాలా మందికి బాగా నచ్చింది, మంచి మంచి కామెంట్స్ పెట్టారు, అందరూ చూశారు. సో ఇంకెవరైనా మిస్ అయితే ఒకసారి చెక్ చేయండి. అది లాస్ట్ వీకెండ్ అయ్యింది, ఊరు నుంచి ఇంటికి వచ్చాము. ఇంకా ఈ వీకెండ్ వచ్చేసి క్రిస్మస్ హాలిడేస్ అవి ఉన్నాయి కాబట్టి అప్పటికప్పుడు అనుకొని arunachalam అయితే స్టార్ట్ అయిపోయాము. జస్ట్ వన్ డే బిఫోర్ ఇంకా arunachalam వెళ్ళాలా శ్రీశైలం వెళ్ళాలా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నాము. ఇంకా క్లారిటీ వచ్చిన వన్ అవర్లోనే ఇంక ఇప్పుడు స్టార్ట్ అయిపోదాము అని చెప్పేసి ఫోర్ ఓ క్లాక్ అనుకున్నాము. ఫైవ్ ఫైవ్ థర్టీకి అలాగా స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఈరోజు నైట్కి మేము కడప హాల్ట్ చేద్దామని అనుకున్నాము. సో ఈ ట్రావెల్ ఎలా ఉంటుందో ఎలా ఉండబోతుందో అస్సలు ఐడియా లేదనమాట. జస్ట్ అలా లగేజ్ ప్యాక్ చేసుకుని ఒక త్రీ టు ఫోర్ డేస్కి సరిపడా ప్యాక్ చేసుకొని కార్లో వేసుకుని స్టార్ట్ అయిపోయాము. సో కారే కాబట్టి అప్పటికప్పుడు మనకి ఏ ప్లేసెస్ నచ్చితే ఆ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ట్రావెల్ అయితే చేద్దామని ప్లాన్. ప్రస్తుతానికి మెయిన్గా వచ్చేసి రేపొద్దున Vontimitta వెళ్దామని అనుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి arunachalam. సో ఇలా టూ డేస్ ప్లాన్ అయితే ఉంది. ఇవైతే కన్ఫామ్గా అవుతాయి. సో ఈ వ్లాగ్స్లో మా ట్రావెల్ ఎలా జరిగింది అండ్ ఎలా ఉండబోతుంది ఈ టూ త్రీ డేస్ అన్నది చూస్తారు.
కొన్ని ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికి ట్రావెలింగ్లో అయితే చాలా డిఫరెన్స్ వచ్చింది. ఇంకా పర్టికులర్గా చెప్పాలి అంటే కరోనా బిఫోర్ అండ్ ఆఫ్టర్ అని చెప్పుకోవచ్చేమో. అంతకు ముందు ఏదైనా ఒక ఊరు వెళ్ళాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా one or two months before నుంచి ఒక ప్లానింగ్, ఒక స్కెడ్యూల్, దానికి ఒక పద్ధతి ఉండేది. కాకపోతే ఇప్పుడు ఈ రోజుల్లో అందరి చేతుల్లో కార్ అనేది ఫ్లెక్సిబిలిటీ వచ్చేసింది. ఎవరు కూడా ట్రైన్స్ అండ్ బస్సెస్ మీద, రిజర్వేషన్స్ మీద అయితే అస్సలే డిపెండ్ అవ్వట్లేదు. ఎప్పుడు అనుకుంటే అప్పుడు, ఎప్పుడు లీవ్స్ దొరికితే అప్పుడు, మనకు అవకాశం ఉన్నప్పుడల్లా ట్రావెల్ చేద్దామన్న ఆలోచన అయితే అందరికీ వస్తుంది. మేము కూడా అలాగే మా వీలుని బట్టి కుదిరినప్పుడల్లా ఇయర్లీ వన్స్ ట్వైస్ మేము ఎక్స్ప్లోర్ చేయని ప్లేసెస్కి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నాం అనమాట. మనకున్న టైం చాలా తక్కువ అండ్ మనం ఇలా ఎనర్జెటిక్ గా ఉండి ట్రావెల్ చేయగలిగే టైం ఇంకా చాలా తక్కువ. అదైతే మనం అస్సలు వేస్ట్ చేయకూడదు. ఈ ఆలోచన అయితే మాకే కాదండి, మీలో చాలా మందికి కూడా ఆఫ్టర్ కరోనా వచ్చే ఉండుంటుంది కదా. మీతో మాట్లాడుతూ మాట్లాడుతూనే హైదరాబాద్ లో మునిగి కడపలో తేలామన్నమాట. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి హైదరాబాద్ లో స్టార్ట్ అయ్యాము.
నైట్ ట్వెల్వ్ థర్టీకి కడప అయితే రీచ్ అయ్యాం. ట్రిప్ అంతా కూడా ప్రీ ప్లాన్డ్ కాదు కాబట్టి రూమ్స్ బుకింగ్ అవన్నీ కూడా ఏం చేసుకోలేదు. ఆన్ the వేలోనే కడపలో తెలిసిన వాళ్ళు ఉంటే కాల్ చేసి రూమ్ బుక్ చేయమని అనమాట. మానస ఇన్ అని ఈ హోటల్లో వాళ్ళు రూమ్స్ అయితే బుక్ చేశారు. రూమ్ అయితే రీజనబుల్లీ ఓకే ఉంది. Night twelve thirty around one o'clock అలా రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యాము. ఇంకా నైట్ అంతా ఫుల్ గా రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి Vontimitta వెళ్దామని ప్లాన్ అనమాట.
ఎర్లీ మార్నింగ్ అయితే లేచి రెడీ అయిపోయాము. ఇప్పుడు Vontimitta రాములవారి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఈ రోజు ఇంకొక స్పెషల్ ఉంది, అది వచ్చేసి క్రిస్మస్. క్రిస్మస్లో మాకున్న స్పెషల్ ఏంటి అంటే మా మ్యారేజ్ ఫిక్స్ అయిన రోజు అనమాట. అంటే నేను ఫస్ట్ టైం మా హస్బెండ్ మీట్ అయిన రోజు. సో ఎవ్రీ ఇయర్ కూడా హాలిడే ఎలాగో వస్తుంది కాబట్టి కొంచెం సెలబ్రేషన్ అయితే చేసుకుంటాము. అండ్ ఈసారి వచ్చేసి రాముల వారి దర్శనం అయితే చేసుకుంటున్నాం చాలా స్పెషల్గా. అండ్ శారీ కూడా చాలా బాగుంది. అండ్ ప్రీవియస్ వ్లాగ్స్లో నేను చూపించాను ఈ శారీ గురించి. మా అమ్మ పెళ్లి పట్టు చీర అంచు తీసి శారీ మీద ఇలాగా స్టిచ్ చేయించుకున్నాను అని చెప్పేసి, అండ్ బ్లౌజ్ కూడా ఇలా మగ్గం వర్క్ చేయించుకున్నాను అని కట్టుకుంటే శారీ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఎయిట్ టెన్ అలా అయింది. హోటల్లో బ్రేక్ఫాస్ట్ అయితే ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తా అన్నారు. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసి అప్పుడు Vontimitta కి అయితే స్టార్ట్ అవుదామని చెప్పేసి. సో ఆల్రెడీ మా చిన్నోడు he's having his breakfast. Today morning breakfast, heavy breakfast in Kadapa. వెనకాల శుభమస్తు షాపింగ్ మాల్, ఆపోజిట్లో హోటల్ అన్నమాట. షాపింగ్ మాల్ ఎంటీగా ఉంది, బట్ అది ఇంకా ఓపెన్ చేయలేదు. Bye bye.
మేము ఎప్పుడైతే arunachalam వెళ్దామని అని అనుకున్నామో నైట్ ఎక్కడొక్కడ స్టే చేద్దాం అని అనుకున్నాం. Long fourteen hours stretch drive చేయడం అయితే కష్టం కాబట్టి ఒక సెవెన్ అవర్స్ అలా డ్రైవ్ చేసి మళ్ళీ రెస్ట్ తీసుకుని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుదామని అనుకున్నాం అనమాట. అప్పుడు కడపలో ఆగుదామని ముందుగానే ప్లాన్ ఉంది. అదే మా పేరెంట్స్ చెప్పినప్పుడు కడప దగ్గరలో Vontimitta అని కోదండరామ స్వామి గుడి ఉంది అని చెప్పేసి ఫస్ట్ టైం వాళ్ళ నోట్లోంచే విన్నా అనమాట. సరే వెళ్దాము అని అనుకున్నాము. ఇది కడప నుంచి ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుందన్నమాట.
కనిపిస్తుంది.
ఒక్క ఫార్టీ మినిట్స్ జర్నీ చేశాక Vontimitta అయితే రీచ్ అయిపోయాం. వెదర్ అయితే సూపర్ ఉంది. అక్కడంతా కొండ ప్రదేశము అండ్ క్లైమేట్ కూడా చాలా చల్లగా మబ్బు మబ్బుగా ఉందన్నమాట. మేము అక్కడ ట్రావెల్ చేసిన త్రీ డేస్ కూడా arunachalam, ఆ Vontimitta ఇవన్నీ ప్లేసెస్ చాలా కూల్ గా చల్లగా మబ్బుగా అలా ఉందన్నమాట. హెవీ రెయిన్స్ లేవు, అలా అని ఎండ కూడా లేదు, చలి కూడా ఎక్కువేం లేదనమాట. అన్ని సమానంగా ఉన్నాయి. చాలా బాగుంది క్లైమేట్ అయితే ఆ త్రీ డేస్ కూడా. అండ్ ఈ Vontimitta కోదండరామస్వామి గుడి గురించి చెప్పాలి అంటే మనకి భద్రాచలంలో ఎలాగైతే రాముల వారి గుడి ఫేమస్, ఆ, మనకి ఇక్కడ ఆంధ్రాలో ఇలా Vontimitta కోదండరామస్వామి గుడి కూడా అంతే ఫేమస్ అంట. నేను ఎప్పుడు ఇలా కడప సైడ్ అది ఎప్పుడు జర్నీ చేయలేదండి, అందుకే నాకు అస్సలు ఐడియా లేదు ఈ గుడి గురించి. సో ఇక్కడ కూడా ఇక్కడ పెద్ద కళ్యాణ మండపం కనిపిస్తుంది కదా, ఇక్కడ కళ్యాణం చేస్తారంట రాముల వారిది. అండ్ అక్కడ కళ్యాణ మండపానికి గుడికి one and half kilometre distance అయితే ఉంది. ఈ గుడికి అయితే చాలా పెద్ద హిస్టరీయే ఉందండి. టెన్త్ సెంచరీలో చోళులు అయితే ఈ గుడిని నిర్మించారు. తర్వాత ట్వెల్త్ అండ్ థర్టీన్త్ సెంచరీలో కూడా మళ్ళీ నిర్మాణం అయితే జరిగింది. అండ్ సిక్స్టీన్త్ సెంచరీలో విజయనగర రాజులు కూడా మళ్ళీ దీన్ని పునర్నిర్మాణం అన్నది చేయించారు.
గుడి లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక చిన్న చక్రం అయితే ఉంది. అదేంటో దీని స్పెషాలిటీ ఏంటో చూద్దాము. ఫస్ట్ ఇటు క్లోజ్ చేస్తే ఈ పార్ట్ని మనకి నందీశ్వరుడు ఉన్నట్టు ఉంటుంది. సో ఇదంతా నందీశ్వరుడు అనమాట. అండ్ ఇటు క్లోజ్ చేస్తే ఇక్కడ అంతా గజరాజు అంటే ఏనుగు ఉన్నట్టు ఉంటుంది అనమాట. సేమ్ ఫేస్ని రెండిటికి యాప్ట్గా ఉండేటట్టు అలా డిజైన్ చేశారు. విత్ హ్యాండ్ క్రాఫ్టెడ్ తోటి ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ అసలు మనం లెవెన్త్ సెంచరీలో ఈ గుడి కట్టారంట. సో ఆ ఆ టైంలో ఇంత టెక్నాలజీ, ఇంత నైపుణ్యం అన్నది హ్యాట్స్ ఆఫ్ కదా.
గుడి ఆర్కిటెక్చర్ అంతా చూసారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. చాలా స్పెషల్ ఫీల్ అయితే వచ్చింది. అండ్ నా స్పెషల్ డే రోజున ఆ గుడికి వెళ్ళడం ఇంకా స్పెషల్ అనిపించింది. అండ్ ఇంకొక చిన్న ప్రాబ్లం ఏంటి అంటే అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. గుడి ఇలా ప్రాంగణం అంతా కూడా చిన్న చిన్న మార్పులు అయితే చేస్తున్నారు. అలాగే గర్భగుడిలో కూడా చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయంట. అందుకే గర్భగుడిలో స్వామివారి దర్శనం అయితే లేదు. ఇక్కడ థర్టీన్త్ సెంచరీలో రాసిన కొన్ని శిలాశాసనాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. మా పిల్లలకి ఈ శిలాశాసనాల గురించి చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారో చెప్పిన, దీని మీద రాసున్నది ఏంటి అనేది తెలుసుకోవడం కోసం వెంటనే గూగుల్ ట్రాన్స్లేటర్ ఓపెన్ చేసేసి దీన్ని ట్రాన్స్లేట్ చేద్దామని ట్రై చేశారు. ఒక పక్క కొంచెం నవ్వు వచ్చినా ఇంకో పక్కన ఏంటంటే వాళ్ళ తెలివితేటలకు నిజంగానే ఆశ్చర్యపోయాను. దీంట్లో రాసున్నది తెలుసుకోవాలి అన్న వాళ్ళ కుతూహలానికి ఇంకా ఆశ్చర్యపోయాను నేనైతే. సీతారాముల్ని మనకి గుడి బయట ఇంకొక ప్లేస్ లో పెట్టారనమాట దర్శనానికి. అక్కడ దర్శనం చేసుకుని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఆ గుడి పక్కనే స్వామివారి పుష్కరిణి కూడా ఉంది. కాకపోతే దీంట్లో వాటర్ అది ఏం లేదు.
ఇక్కడ గుడి గురించి చెప్పడానికి మనకి ఇక్కడ పంతులు గారు, ఇక్కడ మీ పేరండి వీణా రాఘవాచార్య గారు మన దగ్గర ఉన్నారనమాట.
వీణా రాఘవాచార్యులు.
సో దాని గురించి చెప్తారన్నారు. ఒక టూ మినిట్స్ దీని గురించి ఏం చెప్తారు ఒకసారి గుడి గురించి?
ముఖ్యంగా భారతదేశంలోనే ఎన్నో ప్రముఖ దేవాలయాలు ఉన్నప్పటికీ Vontimitta ramalayam ఒక విశిష్టత ఉన్నదన్నమాట. ఏమిటి ఆ విశిష్టత అంటే, భిన్నత్వంలో ఏకత్వంగా అన్ని కులాలు మతాలు చెప్పేదే ramalayam ఒకటైతే, ఇక్కడ జ్ఞానక్షేత్రం అని మనలో ఉండే సందేహ నివృత్తి జరుగుతుంది. గొప్ప మంత్రమేది, గొప్ప దేవుడు ఎవరు, గొప్ప గురువు ఎవరు, మనమేమిటి, మనం ఎందుకు వచ్చామనే కొన్ని ఆధ్యాత్మిక ప్రవచనాలే కాకుండా భక్తాదులకు సామూహికంగా భగవన్నామస్మరణ చేయించడమే కాకుండా తర్వాత ఇక్కడ భగవంతుడి యొక్క మహత్యాన్ని గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. మీకు చెప్పాను, ఇక్కడ భవనాసి మాలవోబన్ అని ఒక అర్జున మతస్థు ఉండేవాడు. అప్పుడు తక్కువ కులం వారిని వాళ్ళ గుళ్ళకు బాలకు రాంచేయాలని భావన ఉన్నప్పుడు ఇక్కడ భవనాసి మాలవోబనకు నాకు కులము మతం కాదు మనసు ప్రధానమని భవనాసి మాలవోబనకు రాములు దర్శనం ఇచ్చాడు ఇక్కడ.
పెట్టావా? ఓకే.
అందుకనే అన్ని కులాల వారు మతాల వారికి ఇమాం బేగని ముస్లిం దర్శనం ఇచ్చారు రాముల వారు ఇక్కడ. అది విశేషము.
ఓ
అటువంటి క్షేత్రం Vontimitta ramalayam స్వయంభూ క్షేత్రము.
స్వయంభూ క్షేత్రం.
అనాదిగా ఇక్కడ స్వయంభూ క్షేత్రము. ఆంజనేయ స్వామితో పరిచయం కాకముందే రాములవారి ప్రాంతానికి వచ్చాను. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఉండరు. ఇక్కడే మహాకవి బొమ్మెర పోతనామాత్రుడు భాగవతం రాశారు. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోటి నెయ్యమును నితాంతాపారభూతదయును తాపసమందార నాకు దే భాగవతాన్ని. ఇక్కడే బ్రహ్మంగారు మూడు రాత్రులు గడిపారు బ్రహ్మంగారు. ఇక్కడే గుంటూరు జిల్లాలో అంగలకుదురని వాసుదాస స్వామి వావికొండ సుబ్బారావు గారు వాల్మీకి రామాయణాన్ని యథాతథంగా సాంస్కృతిక తెలుగు రాశారు. ఇక్కడ విశేషము. జగద్గురు ఆది శంకరాచార్య ఇక్కడ దర్శించారు. అప్పుడు ఇక్కడ జ్ఞానం ఎక్కడ లభిస్తుందని శంకరాచార్య వారు అప్పుడు భక్తులను అడిగితే వారు రకరకాల సమాధానం చెప్పారు. అప్పుడు శంకరాచార్య వారు ఇక్కడ శ్లోకం చెప్పారు. మధులుబ్ధో యథాభృంగ పుష్పం పుష్పంతి వజ్రత్ జ్ఞానలుబ్ధో తదా శిష్య గురు గురువంతి వజ్రతని. A bee collects drops of honey from different flower thus makes you real student seeking an approach great people learn from each event, not only from the just persons but also he mother nature so many lessons at every moment. Thus becomes a models called జ్ఞానమే భవంతుడు జ్ఞానమే మోక్షం జ్ఞానప్రదాత. Such a perfect king, faithful son, true husband, real friend, noble enemy like Srirama we cannot see anywhere in the world అని శ్రీరామ శ్రీరామ శ్రీరామయనియే మానవుడు ఏర్పడిన మదిలో ఆ రామ విభుని తెచ్చిన కారాకులు విశేషము. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ దేవాలయం పూజా కైంకర్యాలన్నీ నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఆన్లైన్ టికెట్లు కానీ ఏర్పాటు చేశారు మనకు దేవస్థానం వారు. కళ్యాణ టికెట్లు కానీ, అభిషేకం కానీ, స్వర్ణ పుష్పార్చన కానీ, యాత్రకు వసతి ఫ్రీగా ఏర్పాటు చేశారు, అన్నప్రసాదంగానే ఏర్పాటు చేశారు తిరుమల దేవస్థానం వారు. ఇది అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు విశేషము. ఈ విధంగా అందరికీ మంచి జరగాలి, సకాలంలో వర్షాలు పడాలి, ప్రపంచమంతా శాంతిమయంగా ఉండాలి, అందరి కోరికలు ఫలించాలని కోరుకుంటూ సర్వే జనా లోకా సమస్త సుఖినో భవంతు.
విన్నారు కదండి Vontimitta ramalayam విశిష్టత గురించి. చాలా మందికి ఇది వరకే తెలిసే ఉంటుంది. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూసి తెలుసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఆ పూజారి గారిని అడిగిన వెంటనే ఆయన ఒప్పుకున్నారు, చెప్పారు. సో that నాకు కూడా ఆ గుడి గురించి చాలా బాగా తెలిసిందనమాట. ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్ చూడడంతో పాటు ఆ ప్లేస్కున్న వాల్యూని తెలుసుకుంటే అది ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసిన వాళ్ళు అవుతాము. Vontimitta నుంచి arunachalam అయితే స్టార్ట్ అయిపోయాము. ఆన్ the way route అస్సలు బాగాలేదండి, చాలా టైం పట్టేసింది అనమాట. తిరుపతి రీచ్ అయ్యేసరికి లంచ్ టైం అయ్యింది. తిరుపతిలో అక్కడ బైపాస్ ఉంటుంది కదా, అక్కడ మన భీమవరం భోజనాలు అని చెప్పేసి ఒక రెస్టారెంట్ కనిపించింది. అక్కడ లంచ్ అయితే చేసేసి మళ్ళీ arunachalam అయితే స్టార్ట్ అయిపోయాము. మొత్తం ఫోర్ డేస్ ట్రావెల్ చేసాము. ఫోర్ డేస్ ట్రావెల్ అంతా కూడా ఒకే ఒక వ్లాగ్లో మీకు పోస్ట్ చేసేద్దామని అనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట. సో కొంచెం వన్ ఆర్ టూ వీడియోస్ ఎక్కువైనా పర్లేదు, కొంచెం డీటెయిల్గానే షేర్ చేద్దామని అనిపించింది. వ్యూస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి వెళ్ళే దారిలో. అండ్ ఫైనల్లీ మేము తిరువన్నామలై దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఈ వ్లాగ్లో నేను తిరువన్నామలై మేము రీచ్ అయ్యేంత వరకు చూపిస్తాము. అక్కడికి వెళ్ళాక ఆ ఏం చేసాము, ఎలా ట్రావెల్ చేసాము అన్నది నెక్స్ట్ వ్లాగ్ లో మీతో షేర్ చేసుకుంటాను. arunachalam వెళ్లే ముందే మనకి వెల్లూరు సిటీ అయితే టచ్ అవుతుంది. టచ్ అవడం కాదండి, మొత్తం అంతా సిటీలో చిన్న చిన్న వీధుల్లోంచి గూగుల్ వే అంతా కూడా అలాగే చూపించింది. అందుకే చాలా లేట్ అయ్యింది.
arunachalam వెళ్ళే దారిలో ఉన్నాము. ఇంకొక ఎయిటీ కిలోమీటర్స్ ఉంది. సో అక్కడి నుంచి అయితే జర్నీ అస్సలు ఫాస్ట్గా వెళ్ళట్లేదు, రోడ్స్ అస్సలు బాగోలేదు. ఎక్స్పెక్ట్ చేయలేదు తమిళనాడులో రోడ్స్ అయితే బాగుంటాయి అనుకున్నాం, కానీ చాలా ట్రాఫిక్ ఉంది. అండ్ వెల్లూరు అంతా కూడా సిటీలోంచే వచ్చాము. మొత్తం తమిళనాడు తమిళ వైబ్స్ అన్నీ వస్తున్నాయి అన్నమాట. ఎప్పుడో స్టార్టింగ్లో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నేర్చుకున్న తమిళ అంతా ఇప్పుడు గుర్తొస్తుంది. సో ఇప్పుడు మాట్లాడక చాలా వరకు తమిళ్ మర్చిపోయాను. దిగి ఎప్పుడెప్పుడు తమిళ్ మాట్లాడదామా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి కాబట్టి సరిపోయిందేమో, అసలు గూగుల్ మ్యాప్స్ లేనప్పుడు ఎలా జర్నీ చేసేవాళ్ళు అని తలుచుకుంటే ఇంత ఇంత లాంగ్ అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది. తమిళనాడులో ఎంటర్ అయిన దగ్గర నుంచి తమిళ్ నేర్చుకోవాలని తెగ ఆశపడిపోతున్న మోనిష్.
ఇంకా నెమ్మదిగా ఆ ట్రాఫిక్ అంతా దాటి arunachalam రీచ్ అయ్యేటప్పటికి నైట్ సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. arunachalam లో కూడా క్రౌడ్ చాలా మంది ఉన్నారు, ఎందుకంటే లాంగ్ వీకెండ్ వచ్చింది కాబట్టి. ఇక arunachalam లో మా ట్రిప్ ఎలా గడిచింది అనేది నెక్స్ట్ వ్లాగ్ లో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే don't forget to like, share and subscribe to our channel with mee Godavari ammayi. Bye.